ఎస్, అందరికీ వందనాలు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి వారు, కార్యక్రమానికి ఆశీర్వదించబడిన వారు, పరిశుద్ధ దేవుని సంఘము దైవ సేవకులుగా పాస్టర్ కెఎస్ దాస్ గారు, హోలీ చర్చ్ ఆఫ్ గాడ్ ఈ యొక్క ప్రసంగాన్ని అందిస్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి రాసిన మొదటి పత్రిక, మరి అపొస్తలుడైన పౌలు రాసినటువంటిది మనము ఇక్కడ స్టడీ చేస్తున్నాం, చదువుతున్నాము. విని అందరూ కూడా రక్షింపబడాలని. పౌలు యొక్క జీవిత విధానం ఎలా ఉంది, ఆయన మొదట ఎలా ఉన్నాడు, తర్వాత ఎలా ఉన్నాడు, దేవునికి ఎంత సాక్షిగా ఉన్నాడో తెలుసుకుందాం. దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపొస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడు సొస్తెనునైన కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధ రక్షింపబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి వారికి మనకును ప్రభు ఉన్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమునకు ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగును గాక. ఇది మూడవ వచనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం. అలాగే నాలుగు నుండి కొన్ని వచనాలు చదువుదాం. క్రీస్తు యేసునందు మీరు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూసి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. కనుక ఏ కృపావరమునందున లోకము లేక మీద మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మను స్థిరపరచును. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగిన వాడు. అందరూ ఏకభావముతో మాట్లాడవలెను. మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మను వేడుకొనుచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియచెప్పాను. మరి పన్నెండవ వచనము, మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేపా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. క్రీస్తు విభజ విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన? పౌలు నామమున మీరు బాప్తిస్మం పొందితిరా? నా నామమున మీరు బాప్తిస్మం పొందితిరని ఎవరైనా చెప్పకుండానట్లు క్రిస్పునకు అయా గాయమునకు గాయం గాయునకు తప్ప మరి ఎవరికి నేను బాప్తిస్మం ఇయ్యలేదు. అందుకే దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. స్టెఫెన్ ఇంటి వారికి బాప్తిస్మం ఇచ్చితిని, వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తిస్మం ఇచ్చితనేమో నేను ఎరుగను. బాప్తిస్మం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యేసు సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపాను. సిలువను గూర్చిన వార్త నశించునట్లు వారికి వెర్రితనముగా రక్షించుచున్న మన దేవుని శక్తి. అందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞానయ్యను శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటనను వెర్రితనముగా నమ్మవారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయను. యూదుల సూచక్రియల క్రియలు చేయమని అడుగుచున్నారు. గ్రీసు దేశస్థులు జ్ఞానము వెతుకుతున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీ క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదుల ఆటంకముగాను అన్ని జనులకు వెర్రితనముగాను ఉన్నాడు గాని యూదులకేమి గ్రీకు దేశస్థులకేమి పిలవబడిన వారికేమి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు.